హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ రోటి పచ్చడి అండి. ఆల్రెడీ మన ఛానల్లో 2 రకాల వంకాయ పచ్చళ్ళు ఉన్నాయి, కానీ ఇది నేను రోట్లో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. చూడండి, చిన్న ఎర్రగడ్డలు తీసుకున్నానండి నేను, సుమారు ఒక 20 పైనే తీసుకున్నాను చిన్న ఎర్రగడ్డలు. అంతా క్లీన్ చేసి ఇలా పెట్టాను. కొత్తిమీర వచ్చేసి ఒక చిన్న కట్ట తీసుకున్నా, కొంచెం కరివేపాకు, ఒక 10 వరకు పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక 5 వచ్చేసి ఎండుమిర్చి, రెండు మిక్స్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే వంకాయలు కొంచెం ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి ఎక్కువ తీసుకున్నాను పచ్చిమిర్చి. మనం కారం ఎంత తినగలుగుతాం అంత, కానీ మనకు పచ్చళ్ళు అంటేనే కారం కదండి, అందుకని తెల్లగడ్డలు వచ్చేసి ఒక 10 వరకు తీసుకున్నాను. ఇవి కొంచెం మనం తిరువాతకి, కొంచెం పచ్చట్లకి. టమాటాలు వచ్చి ఒక 3 తీసుకున్నా, 1/4 కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాము, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే చూడండి, నేను ఫస్ట్ వచ్చేసి సాల్ట్ కొంచెం పసుపు వేసి పెట్టానండి వాటర్లో. ఎందుకంటే మనం వంకాయలు కట్ చేసేసి అందులో వేసుకున్నాము, కలర్ మారకుండా చేదెక్కకుండా ఉంటాయి. 1/4 కేజీ వంకాయలు తీసుకున్నానండి నేను. వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి 1/4 కేజీ తీసుకున్నాను. ఫస్ట్ మనం అన్ని వంకాయలు అంతా కట్ చేసి వేసుకుందాం వాటర్లో. వంకాయలన్నీ నేను కట్ చేసేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టానండి. ఇప్పుడు మనం ఈ సైడ్ పెట్టేసుకుందాము, ఒగురు రాకుండా. తర్వాత మనకి నల్లగా పోకుండా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ వాటర్లో వేసి పెట్టాను. కడాయిలో కొంచెం వాటర్ ఉన్నాయి, టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడము. కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసానండి నేను. అలాగే కొంచెం ధనియాలు వేస్తున్నాను, ఒక టీ స్పూన్ అండి ధనియాలు. మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, ఒక టీ స్పూన్ మైన, ఒక 10-12 మెంతులు, అంతేనండి. ఇవన్నీ మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఓకే అండి, మనం ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్నాం కదా, ఈ పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఎండుమిర్చి, అలాగే మనం కొంచెం పచ్చిమిర్చి, ముందు మింద పడకుండా ఉంటాయి కదండి, తుంచి వేసామంటే బాగుంటుందని వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము ఇందులోనే. ఇప్పుడు మనం వంకాయలు వేసుకుందాము. ఇప్పుడే మనం టమాటా కూడా వేసేసుకుందాము. అన్నీ మగ్గిపోతాయి. నేను 3 టమాటాలు తీసుకున్నానండి. నేను చింతపండు వేయలేదు, సరిపోతుంది మనకి ఇదే. మనకి ఎక్కువ పులుపు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకున్నాము ఇప్పుడే. అన్నీ మగ్గిపోతే బాగుంటుంది. ఫాస్ట్గా మగ్గడానికి మళ్ళీ చూసుకొని వేసుకుందాం ఫైనల్గా పచ్చట్లో. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఓకే అండి, కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేస్తాము. ఒక 10 నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 స్పూన్ల పైన వేసానండి ఆయిల్, మరీ ఎక్కువ కాకుండా. మనం వాటర్తో ఉడికించుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే బాగోదు. ఆయిల్ వేసుకొని కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. నాకైతే పులుపు సరిపోతుంది అనుకుంటున్నాను. చెక్ చేసి మళ్ళీ కొంచెం వేసుకుందాము. ఒక 10 నిమిషాలు కుక్ చేస్తాం. ఓకే అండి, కొంచెం పులుపు తక్కువగా ఉంది, అందుకని చిన్న ఉసిరికాయ చింతపండు వేస్తున్నాను, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు వదిలేద్దాం. ఓకే అండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దంచేసుకుందాం రోట్లో. ఎంత కమ్మటి స్మెల్ వస్తుందో తెలుసా, అంత బాగుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దంచేస్తాం.
ఓకే అండి, ఇప్పుడు మనము ఏం వేస్తాం? ఫస్ట్ జీలకర్ర, ధనియాలు, మెంతులు. ఓకే, ఇవి మనం కొంచెం మెత్తగా దంచేసుకుందాము. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఓకే అండి, మన టేస్ట్కి తగినంత. ముందు వేసాం కదా వంకాయలు, కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అంతకు తక్కువ వచ్చిందంటే మళ్ళీ వేసుకుందాం. చాలు. ఇప్పుడు మనం వంకాయలు వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు పచ్చడి అంతా దంచేసాను. ఇప్పుడు ఆనియన్స్ మనము ఉచ్చి పచ్చిగా దంచుకుందాం. ఇందులోనే ఒక 4-5 తెల్లగడ్డలు కూడా వేసి దంచుకుందాం. సరిపోయింది. ఇప్పుడు మనకి పచ్చడి అంతా ఒక్కసారి వేసేసుకొని రోట్లో దంచుకునేస్తే సరిపోద్ది. మిక్స్ చేసుకుందాం అంతే. రోల్ అయితే చిన్నదండి కాబట్టి కొంచెం పైకి వచ్చేస్తుంది. చాలు మనకి, ఎందుకంటే ఆనియన్ కలవాలని వేసాను నేను అంతే. ఇంకా మనం తీసేసి వేస్తాము. ఒక 2 స్పూన్ల మైన వేసానండి, అంతే, ఎక్కువ వేయలేదు. మెయిన్ మనకు పచ్చడి తిరగవాతకేనండి టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్ర, తర్వాత ఉద్దిపప్పు కొంచెం, కొంచెం శనగపప్పు, తర్వాత 2 ఎండుమిర్చి, కొంచెం తెల్లగడ్డలు ఉత్పత్తిగా వేసాము. అలాగే కొంచెం మనం ఇంగువ, మెయిన్ ఇంగువ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం మెంతిపిండి, మెంతులు వేసాము కానీ తిరుగువాతలు వేస్తే మెంతిపిండి బాగుంటుంది.
ఓకే అండి, మనకి తిరగమాత రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని రెడీ మన పచ్చడి. ఎమ్మి ఎమ్మి వంకాయ టమాటో పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి. ఒకసారి రోటి పచ్చడి ఇలా చేసి చూడండి, నిజం చెప్తున్నాను, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.